నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to sukanya's garden అండి. ఈ వర్షానికి చామంతులు చూస్తున్నారు కదా, ఎంత బుషీగా ఉన్నాయి. నా దగ్గర ఉన్న పది కలర్స్లో అయితే కొన్ని మొక్కలను అయితే నేను చిన్న చిన్న కటింగ్స్ అయితే చేసేసుకున్నానండి. అది వీడియో చివరిలో నేను ఎలా పెట్టుకున్నాను ఏంటిదని అయితే చూపిస్తానండి. అయితే ఇది మంచి వీడియోనేనండి. ఎందుకనంటే వర్షం పడతా ఉంది, మన గార్డెన్ పాడవకూడదండి. టెర్రస్ అనేది ఎంతో కష్టపడితేనండి ఈ రోజుల్లో ఒక ఇల్లు అనేది మనకు వస్తుంది. ఆ ఇంటి నిలబడాలి, మన మిద్దె స్లాబ్ అనేది పాడవకుండా ఉండాలంటే ఈ వర్షాకాలంలో మనం కంపల్సరీ అండి బద్ధకం లేకోకుండా చేయాల్సిన పని ఆ బ్యాగ్ అనేది నేలకి టచ్ అవ్వకోకుండా ఎవరి స్తోమతను బట్టి వాళ్ళండి. ఇక నేనైతే ఈ పీటలు తీసుకున్నాను అనమాట. ఒక్కొక్క పీట యాభై రూపాయలు పడిందండి. ఇట్లాంటివి నేను నాకు పాతవి కూడా ఉన్నాయన్నమాట. త్రీ ఇయర్స్ అవుతుందండి, ఏ విధమైన ఇబ్బంది లేదు, చక్కగా స్ట్రాంగ్గా ఉన్నాయండి. ఒక స్టాండ్ టూ హండ్రెడ్ పెట్టుకునే బదులు ఇట్లాంటివి తీసుకోవచ్చు కదా. చూస్తున్నారు కదా, వర్షంలో పచ్చటి పొలంలో నల్లటి విత్తనాలు అన్నట్టు పచ్చని చెట్టుకి ఎర్రటి కాయలు అండి. వాక్కాయలు కూడా వచ్చేసినాయి అనమాట. వాక్కాయలు కూడా ఇంత వర్షంలో కూడా నేను ఒక కాయ అయితే తినేసానండి, పుల్ల పుల్లగా తీయ తీయగా ఉన్నాయి. అయితే మనం ఇన్ని మొక్కలు పెంచేటప్పుడు అండి చిన్న అశ్రద్ధ కానీ ఏమరపాటు కానీ మనం చేసామా, స్లాబ్ అనేది లీకేజ్ అవ్వడం కానీ చెమ్మ అనేది కానీ ఉంటుందండి. నేనైతేనండి ప్రతి పాట్కి తగిన స్టాండ్ అయితే నేను రెడీ చేసేసుకుంటాను. మనం మొక్క తెచ్చుకునేటప్పుడే కానీ లేదంటే ఇంట్లో ఉన్న వాటితోనే నేనైతే సెట్ చేసేసుకుంటాను. చూస్తున్నాను వేసిన నారులు కూడా ఎంత చక్కగా జర్మినేషన్ అయ్యి ఎంత చక్కగా వస్తున్నాయో. అయితే నేను ప్రతి స్టాండ్ మీద మళ్ళీ ఆ స్టాండ్ పాడవకుండా ప్లేటు మూత కూడా నేనైతే పెట్టుకున్నానండి. ఇటు స్టాండు పాడవదు, ప్లస్ మూత కూడా ఉందండి. ఇట్లాగా కొన్నిట్లయితే మున మునగ మొక్కలు పెట్టాను అనమాట. పీటకి సరిపడా గ్రో బ్యాగ్ ఉందనమాట. యాభై రూపాయలండి. అసలు ఒక స్టాండ్ రెండు వందలు పెట్టుకునే బదులు మనకి నాలుగు స్టాండ్లు వస్తాయి అన్నమాట. వర్షం పడుతూ ఉందండి, ఇన్ని రోజులు వర్షం పడ్డా మనకి ఇబ్బంది లేదు. ఎక్కడ ఒక్క మొక్క అనేది నాకైతే నేల మీద లేదు. ఇవైతే త్రీ ఇయర్స్ అండి ఈ పీటలు కొని యాభై రూపాయలండి. ఆహా అప్పట్లోనే థర్టీ ఫైవ్ రూపీస్ అనమాట, ఇప్పుడు యాభై రూపాయలు. కొన్ని టబ్బులకైతే డ్రాగన్ మొక్కల కింద ఈ స్టాండ్స్ తీసుకున్నానండి. కొన్ని అయితే ప్రతి వాటర్ లిల్లీ కింద కానీ, డ్రాగన్ల కింద కానీ, మందారాల కింద కానీ స్టాండ్స్ అయితే స్టాండ్స్, ఇలాగ ఫ్లవర్స్ అండి. పని చేస్తున్నాను మంచి మంచి ఫ్లవర్స్. వాటర్ అనేది కూడా ఎప్పటికప్పుడు నిల్వ లేకోకుండా వెళ్ళిపోతూ ఉండాలి. గార్డెన్ కూడా క్లీన్గా ఉండాలి. ఎందుకంటే వర్షాకాలం, ఈ వర్షాకాలంలో వాటర్ నిల్వ ఉన్న దోమల బెడద ఎక్కువ అండి. డెంగ్యూ లాంటివి చిన్న చిన్న రోగాలు కాదండి, పెద్ద పెద్ద రోగాల మీద పడతాం. మనం మొక్కల కేరే కాదండి, మన కేర్ తీసుకోవాలి, స్లాబ్ కేర్ కూడా మనం తీసుకోవాలండి. నేనైతే ఈ యూస్ఫుల్ వీడియో మీకు మంచిగా ఉంటుంది ఇన్ఫర్మేషన్ అని అయితే నేనైతే తీస్తున్నానండి. ఎందుకని అంటారు, స్టాండ్స్ కొనలేని వాళ్ళ ఉంటే గనక యాభై రూపాయలేనండి స్టూలు. మనకి two and half years three years అయితే వస్తుందండి. ఇదిగోండి, ఈ చామంతులు కూడా కటింగ్ చేసేసుకున్నాను అనమాట. ఈ కటింగ్ చేసుకున్న ముద్ద అండి, ఇది ముద్ద చామంతి. ఇలాగైతే గ్లాసులో పెట్టుకొని పెట్టేసుకున్నాను. ఉంటే రూటింగ్ పౌడర్లో పెట్టుకోవచ్చు, లేకపోతే మామూలుగానే నాటుకోవచ్చు. పది మొక్కలు పెడుతున్నామండి, వస్తే ఐదు వచ్చినా ఐదు వచ్చినట్టే కదండి. నేనైతే అలాగే అనుకుంటాను. పది మొక్కల్లో ఒక ఎనిమిది వచ్చినా ఐదు వచ్చినా మళ్ళీ మనకి ఉపయోగపడతాయి. మళ్ళీ మనకి నెక్స్ట్ ఎవరికైనా ఇవ్వడానికి కానీ మన గార్డెన్లో మనం పెట్టుకోవడానికి కూడానండి. ఈ విధంగా అయితే స్టాండ్స్ పని, మొక్కల పని, చామంతి అన్నీ చేసేసుకున్నానండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sukanya garden.